పరీక్షలు అయిపోయాయి, రిజల్ట్స్ బాకీ ఉన్నాయి. పరీక్షల్లో పాస్ అయితే పార్టీ చేసుకోవాలి, మరి ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవాలా? ముఖ్యంగా టెన్త్ ఇంటర్ వాళ్ళ రిజల్ట్స్ వచ్చిన తెల్లారి ఎక్కడో చోట ఎవరో ఒకరు సూసైడ్ చేసుకున్న వార్త వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది. ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకునేంత సీన్ ఈ చదువుకుందా? ఫెయిల్ అయ్యామని చాలామంది సూసైడ్ చేసుకోవడానికి కారణం పరువు. పరువు అంటే ఏంటి? మన గురించి ఎవరో తప్పుగా మాట్లాడుకోవడం, తక్కువ చేసి అనుకోవడం. అసలు అది పరువే కాదు. నిజానికి పరువు అనేది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. ఫెయిల్ అయితే సప్లీ కట్టి మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, కానీ మన గురించి ఎవరో ఏదో అనుకుంటారని చావాలా? అనుకున్న వాళ్లకు అనుకున్నంత అని అనుకొని మన పనేదో మనం చేసుకోవాలి, కానీ ఎవడి కోసమో ప్రాణాలు తీసుకోవాలా? అసలు ఈ చదువు స్టూడెంట్స్కి ఏం నేర్పిస్తోంది? జ్ఞానాన్ని పెంచుతోందా లేదా తెలివిని పెంచుతోందా? ఉన్న సమాచారాన్ని బట్టి పట్టించి మెమరీ మిషన్స్ లాగా తయారు చేస్తోంది. ఉద్యోగాల కోసం ర్యాట్ రేస్ పరుగులు పెట్టిస్తోంది. అంటే చదువు ఉద్యోగం కోసమా? ఉద్యోగం కోసమే అయితే ఉద్యోగం చేసే వాళ్ళందరూ తెలివైన వాళ్ళు కారు. నన్నడిగితే తెలివైన వాళ్ళెవ్వరూ ఉద్యోగాలు చేయరు. చదువు ఉద్యోగం కోసం కాకూడదు. విద్య అసలు లక్ష్యం ఆలోచింపచేయడం, ప్రశ్నింపచేయడం. ఆ రెండు పనుల్ని మన విద్యా వ్యవస్థ ఎలాగూ చేయడం లేదు. పోగా పక్కవాడితో పోలికలు పెడుతోంది. వాడికిన్ని మార్కులొచ్చాయి, వీడికింత ర్యాంక్ వచ్చింది, నువ్వెందుకు ఇలా తగలడ్డావు అని పోల్చి పోల్చి తాలింపు పెడుతోంది. ఇక్కడ ఒకడికి బాగా మార్కులొచ్చాయంటే దానర్థం వాడు జ్ఞానవంతుడనో తెలివైన వాడనో కాదు, వాడికి మెమరీ బాగా ఉందని అర్థం. చాలామంది చదువుకోకపోతే సంకనాకిపోతావు అంటారు, కానీ అలా ఏం జరగదు. చదువుకోకపోవడం వేరు, చదువు రాకపోవడం వేరు. పిల్లాడు ఫెయిల్ అవ్వగానే ఏదో కొంపలు మునిగిపోయినట్లు పేరెంట్స్ ఫేసులు పెడతారు. ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం వచ్చే ముందు వాతావరణంలాగా గంభీరమైన వాతావరణం ఉంచితే వాడు సూసైడ్ కాక ఇంకేం చేసుకుంటాడు? నా బోల్డ్ స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఈ పేరెంట్స్, విద్యాసంస్థలు కలిసి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంటున్నాయి. రిలేటివ్స్ ముందు పరువు పోతుందనో, తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారనో ఆలోచనే అనవసరం. చదువు వస్తే వచ్చింది, రాలేదా కంగ్రాట్స్. ఇక్కడ చదువుకోవద్దు అని చెప్పట్లేదు. చదువు బుర్రకెక్కలేదా పిల్లాడిని బలవంతం చేయొద్దు. ఎందుకంటే చదువే సమస్తం కాదు.
Sachin Tendulkar, A R Rahman, S S Rajamouli వీళ్ళెవ్వరూ డిగ్రీలు కూడా చేయలేదు. కానీ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అందరికీ తెలిసిందే. గ్రేట్ ఫిలాసఫర్ జిడ్డు కృష్ణమూర్తికి చదువెక్కలేదు. గ్రేట్ సైంటిస్ట్ ఐన్స్టీన్ కూడా చదువులో వెనకబడిన వాడే. చదువు రానంత మాత్రానో చదువుకోనంత మాత్రానో ఒక వ్యక్తికి జీవితం ఉండదనుకోవడం శుద్ధ తప్పు. సో పరీక్షల్లో ఫెయిల్ అయితే చావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జీవితంలో చదువు ఒక పార్ట్ మాత్రమే. జీవితం చదువు, ఎగ్జామ్స్ అన్నింటికన్నా ఉన్నతమైనది. So don't destroy your life for silly reasons.